ఇదే గురుణయంలో ఇప్పుడు నీకు వీడియో కాల్ చేసినావు నన్ను నమ్మలేగా వీడియో కాల్ చేసి నాకు ఎవరు నన్ను ఈ పొక్కన కదా అదే గురు నిర్ణయంకు రా ఒకదానే ఉన్నా నువ్వు ఒక్కదానే రా అన్నయ్య వ్యవస్థ పరుగు పొరుగు కొడతా ఎవరు ఇప్పుడు నాన్న నాకు ఒక నిమిషం నాకు ఇంకో ఫోన్ ఉంది నీకు తెలుసా

చెప్పి అయితే నేను ఆపేస్తాను రాను ఆ రాను నన్ను భయపడతాను వాళ్ళకి చెప్పిరాకు నేను ఇప్పుడే వస్తాను చెప్పి రా అక్కడే రా వినిపోతున్నాను గిరిపోతున్నాను చెప్పద్దు హోటల్ కి వెళ్తున్నాను అక్కడ ఇక చెప్పొద్దు నాకు ప్రైవేస్ కావాలి ఒక పది నిమిషం అది తిరిగి వస్తారని చెప్పి పైరు గడ్డి తీసుకుని రా ఓకే నాకు అయితే ఐదు నిమిషాల్లో నేను నిన్ను చూడాలి ఐదు నిమిషాలు ఇక్కడ లేకపోతే నిజంగా నా తల పగిలిపోద్ది చెప్తున్నా చెయ్యి కోసుకున్నావు కదా నా తల పగిలిపోద్ది నేను వస్తున్నా బేబీ ప్లీజ్ కళ్ళ ముందు ఐదు నిమిషాల్లో అంతే నువ్వే బుక్ చేయి నాకేం తెలుసు ఇక్కడ ఏమున్నాయి ఇక్కడ రాబడో లేవంట మరి ఏం చేయాలి మరి కేజీ పంపిస్తా దేశం వస్తావా ఏ మరి ఏం చేయాలి సరే నేను నాన్నకి ఫోన్ చేసి నాన్న కారు తీసుకొని నేను ఒక్కదాన్ని వస్తాను